ఓం నమో వెంకటేశాయ. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి హిందూ ధార్మిక క్షేత్రం, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, దేవదేవుడు, సీతానాయకుడు, శ్రితజన పోషకుడు, ఆపద ముక్కులవాడు, అనాథ రక్షకుడు శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి క్షేత్రాన్ని జగన్మోహన్ రెడ్డి 5 ఏండ్ల పాలనలో ఈ ఆధ్యాత్మిక కేంద్రాన్ని అవినీతి కేంద్రంగా మార్చేశారు. ఆదాయ కేంద్రంగా, ఆదాయ వనరుగా మార్చేసి ఒక 2 రోజుల క్రితం ఈ పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు. అంతకుముందు కూడా 2-3 ప్రెస్ మీట్లో మాట్లాడి కోట్లాది మంది హిందూ భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మాట్లాడాడు ఆయన. సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఇంత నీచంగా ఉచ్చ నీచాలు మరిచిపోయి దిగజారి పవిత్ర క్షేత్రం పైన ఈ విధమైనటువంటి ఆరోపణలు చేస్తారని ఎవరూ కూడా ఊహించుకోలేదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలు దెబ్బతీశాడు. ఆయన అంటున్నాడు, ఒక 3 రోజుల క్రితం, ఒక వారం రోజుల క్రితము అదేదో కొండ అంటాడు, అదేదో లడ్డు అంటాడంట. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి, అది అదేదో కొండ కాదు, అది అదేదో గుడి కాదు, అది అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు దేవదేవుడు వెలిసిన కొండ. కట్టెదురా వైకుంఠం కానాచి అయిన కొండ, తెట్టలాయి మహిమలే తిరుమల కొండ. అటువంటి కొండపైన అదేదో కొండని నోరు పారేసుకొని కోట్లాది మంది హిందూ భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీశావు. మొన్న ప్రెస్ మీట్ పెట్టావు, మాట్లాడి ఏదో చిన్న చోరీ జరిగింది అంటాడు. సిగ్గుందా అని అడుగుతున్నా నేను జగన్మోహన్ రెడ్డిని, ఆయనకు భజన చేసేటువంటి వాళ్ళని. కనీసం మీకు ఇంగిత జ్ఞానం ఉందా అని అడుగుతున్నా. వాస్తవానికి చెప్పాలంటే నువ్వు దోచుకున్న 1,00,000 కోట్ల చోరీ ముందర రవికుమార్ అనేటువంటి వ్యక్తి చేసింది చిన్న చోరీనే, కానీ కోట్లాది మంది హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతీసినటువంటి చోరీ అది. చిన్న చోరీ అని చెప్పేసి నువ్వు ముగించడం ఏంది నేను అడుగుతున్నా. పైగా అసలు విషయమంతా ఏంటంటే, రవికుమార్ అనేటువంటి వ్యక్తి చోరీ చేస్తూ డాలర్లు దొంగతనం చేస్తూ పట్టుబడి పడిన తర్వాత జరిగినటువంటి ప్రహసనం గురించి, జరిగినటువంటి తంతు గురించి మాట్లాడాలి. రవికుమార్ ఉండి డాలర్లు దొంగతనం చేస్తూ దొరికిన తర్వాత అతన్ని చట్టపరంగా శిక్షించకుండా రాజీ చేసిన విధానం, ఎందుకు రాజీ చేయవలసి వచ్చింది, రాజీ చేసిన పెద్ద మనుషులు ఎవరు, రాజీ చేయించమని ఒత్తిడి చేసిన పెద్ద మనుషులు ఎవరు? సాక్షాత్తు నీ యొక్క ముఖ్యమంత్రి కార్యాలయం జగన్మోహన్ రెడ్డి ఆ రోజు జోక్యం చేసుకుని రాజీ చేయించింది.